ఈరోజు ఉమ్మడి రాష్ట్ర ప్రజలందరి అభిమాన నాయకుడు, దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి 16వ వర్ధంతి. భారతదేశంలో అనేక రాష్ట్రాలకు అనేక మంది ముఖ్యమంత్రులు పరిపాలన చేసిన, మరీ ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజల హృదయాలలో ఒక చెరగన ముద్ర వేసినటువంటి ప్రథమ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు. దానికి కారణం ఆయన ఈ రాష్ట్రంలో అమలు చేసినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు. ఆయన ముఖ్యమంత్రి కాక మునుపు భారతదేశ చరిత్రలో ఏ రాజకీయ నాయకుడు చేయనటువంటి రీతిలో సుదీర్ఘమైనటువంటి 3500 కిలోమీటర్ల పాదయాత్ర ఉమ్మడి రాష్ట్రంలో చేసి అట్టడుగు ప్రజలు, అన్ని వర్గాల ప్రజలకు ఉన్నటువంటి సమస్యలను అవగతం చేసుకుని, అవగాహన చేసుకుని ఒక ఆలోచనతో ఎన్నికల ప్రణాళికను ప్రవేశపెట్టి ఈ రాష్ట్రంలో 2004 ఎన్నికలలో ఘనమైనటువంటి విజయాన్ని అందుకొని ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏదైతే ఎన్నికల ప్రణాళికలో ఇచ్చినటువంటి వాగ్దానాలను తూచా తప్పకుండా అమలు చేయడమే కాకుండా అనేక హామీ ఇవ్వనటువంటి వాగ్దానాలను అమలు చేసినటువంటి గొప్ప చరిత్ర రాజశేఖర రెడ్డి గారిది. కాబట్టే భారతదేశంలో ఏ నాయకుడికి లభించినటువంటి అత్యున్నతమైనటువంటి గౌరవం పార్టీలకు అతీతంగా ప్రతి పేద ప్రజల గుండెల్లో ఆయన ఈనాటికి కూడా 16 సంవత్సరాలు అయితే చనిపోయి ఆయన ప్రతి ఒక్కరి మదిలో ఉన్నారంటే దానికి ఆయన పరిపాలనే కారణం అని చెప్పి గర్వంగా చెప్పుకోవచ్చు.
మండలం కార్యకర్తలకి, రిపోర్టర్లకి అందరికీ ఈరోజు ఆ మహానుభావుల దయ వల్ల మన ప్రాంతం అంతా సుభిక్షంగా ఉంది. రైతులందరూ రాజశేఖర రెడ్డి గవర్నమెంట్లోనే ప్రతి ఒక్క రైతు బాగుపడ్డారు. ఈ రుణమాఫీ అని పెట్టి రుణాల్లో ఎప్పుడో పేరు పెట్టిన రుణాలన్నీ బయటకు తీసి వాళ్ళ బంగారు పెట్టినటువన్నీ కూడా వెనక్కి తీసినారు. ఈరోజు ఆ రోజు వడ్ల రేటుతో పోల్చుకుంటే ఈ రోజు ఇంకా తక్కువలో ఉన్నాం. ఆ రోజు 30,000 25,000తో రేట్లు అమ్మినాయి. ఈ రోజు మనకు చూస్తే 15,000 16,000 కూడా అమ్మటం లేదు. లాస్ట్ ఇయర్ కూడా మా జగన్ గవర్నమెంట్లో కూడా 30,000 రూపాయలు కూడా అమ్ముకున్నాం. ఈ రోజు 15,000 20,000 అమ్ముకోలేకపోయాం. వాళ్ళు ఉన్నప్పుడు బాగా రైతులందరూ సుభిక్షంగా ఉంటారు. అందువల్ల మళ్ళీ జగనన్న 2029లో మనకు సీఎం కావాలని మనం అందరూ కోరుకుంటున్నాం.